శ్రీ గురుభ్యో నమః. అష్టాదశ పురాణాల్లో ఒకటైనటువంటి పద్మపురాణంలో మాఘమాస మహాత్మ్యంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం. విష్ణువు బ్రహ్మ రుద్రాదులకు చేసినటువంటి హితబోధ. పూర్వము శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠనిలయే సరస్వతీ నమోసుతే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాఘపురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. విష్ణువు బ్రహ్మరుద్రాదులకు చేసినటువంటి హితబోధ. పూర్వకాలంలో ఒకానొకప్పుడు బ్రహ్మ ఈశ్వరునకు మధ్య వాదోపవాదం జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని శివుడు, అలాగే పద్నాలుగు లోకాలకి నేనే అధిపతినంటూ అధిపతినని బ్రహ్మదేవుడు శివుడు ఇద్దరు కూడా వాదులాడుకున్నారు. ఈ పద్నాలుగు లోకాలను సమస్త చరాచర జీవరాశిని సృష్టించేది నేను అంటూ బ్రహ్మదేవుడు, ఈ పద్నాలుగు లోకాలకు అధిపతిని నేనే అంటూ శివుడు, ఇద్దరు కూడా వాదులాట ప్రారంభించారు. ఇలాగ ఎవరికో నేను గొప్ప అంటే నేను గొప్ప ఇద్దరు అనుకుంటూ వాద ప్రతివాదాలు తర్కమీమాంసలతో వెయ్యేళ్లు గడిచిపోయాయి. ఇద్దరు వాగ్వాదంలో మునిగిపోయారేమో, సృష్టి కార్యం అంతా స్తంభించిపోయింది. అంతలో శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో వాళ్ళిద్దరి మధ్య ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ఈశ్వరుడు ఇద్దరు కూడా సమస్త లోకాలలో ఇమిడి ఉన్నటువంటి ఆ రూపాన్ని తిలకించి నిశ్చేష్టులైనారు.
సప్త సముద్రాలు, సమస్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యత్తు వర్తమానములన్నీ కనిపించుచున్నాయి. ఆ విరాట్ రూపిని ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ రూపమునకు ఆద్యంతములు లేవు. సర్వత్రా తానే ఉన్నాడు. అనేక వేల బాహువులతో ఉన్నాడు. సమస్త దేవాది దేవులు, దేవతలు, రాక్షసులు, మునులు సమస్తము భగవంతుని కీర్తిస్తూ కనపడుతున్నారు. నదీనదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, జలపాతములు సమస్తము కనపడుతున్నాయి. భీషణమైనటువంటి వేడి నిట్టూర్పులు వెదజల్లబడుతున్నాయి. కోటి సూర్యకాంతుల వెలుగులతో ప్రకాశించబడుతున్నాడు. సామాన్యులకు సాక్షాత్కరించని, వీక్షించలేని ప్రకాశవంతుడుగా ఉన్నాడు. ఆ విరాట్ రూపానికి మొదలెక్కడో చివరెక్కడో తెలియడం లేదు. ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు తెలుసుకోవాలని, అట్లా తెలుసుకున్న వారి అధికులని బ్రహ్మదేవుడికి ఈశ్వరునకు చెప్పాడు విష్ణుమూర్తి. ఇద్దరు కూడా నిర్ణయించుకున్నారు. ఇరువురు వెంటనే బయలుదేరి వెయ్యేళ్ళు తిరిగి తిరిగి వచ్చారు. ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతాలు కనుగొనలేక యథాస్థానానికి వచ్చి ఇట్లా తలపోశారు. వెయ్యేళ్ళు తిరిగినప్పటికీ కూడా వారికి ఆది కానీ అంతం కానీ రెండూ కూడా కనపడలేదు. అప్పుడు ఇలా తలపోస్తున్నారు, ఆహా, ఏమి ఇది? బ్రహ్మ ఈశ్వరులైన మేము ఈ విరాట స్వరూపాన్ని ఆద్యంతములు కనుగొనలేకపోయితిమి. అంటే మనం అధికులు కాదన్నమాట. సమస్తమునకు మూలాధారమైన శ్రీ మహావిష్ణువే మనకంటే అధికుడన్నమాట. సృష్టి స్థితిలయ కారకుడు అతడే, అతడే సర్వాంతర్యామి. జగములు నేలే జగదాధారుడు అతడే. పంచభూతాలు, సూర్యచంద్రులు సర్వము ఆ శ్రీమన్నారాయణుడే. కావున ఆ శ్రీ మహావిష్ణువే సర్వమై ఉన్నాడు. మనమంతా ఆయన కుషిలోని కణములమే అని నిర్ణయించుకున్నవారే శ్రీ మహావిష్ణువుని స్తోత్రం చేయసాగారు. విష్ణుమూర్తి విరాట్ రూపమును వదిలి యథారూపమును ధరించి మీరెంతో కాలము నుండి వాదించుకొనుచున్న విషయము తెలుసుకుని మీకు జ్ఞానోపదేశం కలుగటకై ఈ విరాట్ రూపమును ప్రదర్శించినాను. నా విరాట్ రూపం యొక్క ఆది అద్యంతాలను తెలుసుకొనలేక నిశ్చేష్టులై మీ కలహాన్ని ఆపుచేశారు. మీరెందుకు అహంతో వాదించుకుంటున్నారో తెలిపెదను వినండి. సమస్తమునకు మూడు గుణములు నిర్దేశించబడ్డాయి. వీటిని త్రిగుణములు అంటారు. అవి సత్వ, రజ, తమోగుణములు. మీరు రజస్తమో గుణములు కలిగిన వారు.
ఎవరైతే సత్వరజోస్తమ గుణములు కలిగి ఉంటారో వాళ్లే గొప్పవారు. తేజోవంతులుగా ఏకాత్మ స్వరూపునిగా ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి, స్థితి, లయలు. సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయమునకు ఈశ్వరుని అధిపతులుగా చేసి తిని. కావున వీరిని త్రిమూర్తులు అంటారు. త్రిమూర్తులు అని వారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే. సృష్టి సౌలభ్యం కోసం త్రిగుణాత్మక స్వరూపులమైనాము. కావున మీరు వేరు, నేను వేరు అనునది లేదు. అంతా ఏకత్వ స్వరూపమే. కావున మన ముగ్గురిలో ఎవరికి పూజలు చేసినా ఏకాత్మ స్వరూపునికే చెందుతాయి. త్రిమూర్తులమైన మనలో భేదం ఉండడు. రజస్తమో గుణముల ప్రభావం చేత మీరిట్లు ప్రవర్తించిరి. శాంతమునంది చరించుడు. బ్రహ్మదేవ, నీవు ఎక్కడ నుండి ఉద్భవించావు? నా నాభికమలం నుండియే కదా. కావున నీకును నాకును భేదమున్నదా? లేదు. అట్లే ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడు నీవు నీ గొప్పతనము తెలియగోరి నారదుడొకనాడు నీ మహాత్మ్యమును తెలుపమనగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును వినిపించితిని. నాటి నుండి సర్వేశ్వరుని ఘనతను నారదుడు సమస్త లోకాలకు విస్తరింపజేశాడు. ఓ సాంబశివ, నువ్వు నిర్వికార స్వరూపుడవు, నిరాకల్పుడవు, శక్తి స్వరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, ఆదిదేవుడవు నీవే, ఆత్మస్వరూపుడవు నీవే, భోళాశంకరుడవైన నీవే ఇంత పంతము పట్టదగునా? నేను నీవు, నేనే నీవు, నీవే నేను. అందుకే శివకేశవులకు భేదం లేదు. శివకేశవులు ఇద్దరినీ కూడా భక్తులు పూజిస్తూ ఉంటారు. నిత్య సత్యస్వరూపుడవు, నిత్యానంద రూపుడవు, నిత్య ధ్యాన స్వరూపుడవు, అర్ధనారీశ్వరుడు నీవు కూడా నాతో సమానుడివే అంటూ బ్రహ్మకు శివునకు జ్ఞానోపదేశం చేసి వారిద్దరికీ సఖ్యత కూర్చి వారిని ఆశీర్వదించి పంపివేశను. కావున మాఘమాసమందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన జగద్రక్షకుడగు శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తులొకటియే కాక స్వర్గార్హత పొంది సుఖించగలరు. మాఘపురాణము ఇరవై తొమ్మిదో అధ్యాయం. మాఘమాసమందు ఏకాదశి మహాత్మ్యం, క్షీర సాగర మదనం. మాఘమాసమునందు నదీ స్నానము చేసి మాఘమాస వ్రతాన్ని ఆచరించిన వారికి అశ్వమేధయాగం చేసిన ఫలం కలుగును. అట్టి ఈ మాఘమాసము ఏకాదశి వ్రతం చేసి ఉపవాసం ఉన్న వారు వైకుంఠ ప్రాప్తి నొందగలరు. మాఘమాసమందు ఏకాదశి వ్రతమున నుంచి సత్ఫలితం పొందిన దేవతల కథలు వినండి. పూర్వకాలమందు దేవతలు రాక్షసులు క్షీర క్షీరసాగరమును మదించి అమృతాన్ని గురవలవలనని అభిప్రాయానికి వచ్చిరి. మందర పర్వతమును కవ్వముగాను వాసుకి అనే సర్పాన్ని తాడుగాను చేసుకుని క్షీరసాగరాన్ని మదించసాగారు. తలవైపు రాక్షసులు, తోకవైపు దేవతలు ఉండి మదించుచుండగా మొదట లక్ష్మీదేవి పుట్టినది. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని భార్యగా స్వీకరించాడు.
పిమ్మట ఉచ్చైశ్రవము అనే గుర్రము, కామధేనువు, కల్పవృక్షము ఉద్భవించాయి. వాటిని విష్ణుమూర్తి ఆదేశంపై దేవేంద్రుడు భద్రపరిచాడు. మరలా పాలసముద్రమును మధించగా లోకభీకరమైన ఘన తేజస్సుతో ఒప్పారు అగ్ని తుల్యమైనటువంటి హాలాహలం పుట్టింది. ఆ హాలాహలం విషజ్వాలలకు సమస్త లోకాలు నాశనమవసాగాయి. దేవతలు రాక్షసులు భయపడి పారిపోసాగారు. సర్వులు సర్వేశ్వరుని శరణుజొచ్చారు. బోళాశంకరుడగు సాంబశివుడు వారిని కరుణించి వెంటనే ఆ కాలకోట విషాన్ని తన కంఠమునందు బంధించాడు. కాలకోట విషమును పానము చేసినందువలనే శివుని కంఠము నీలంగా మారింది. అందుకే శివునికి నాటి నుండి నీలకంఠుడు అనేటువంటి పేరు వచ్చినది. మరలా దేవదానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని మధించగా అమృతం పుట్టింది. ఆ అమృతం కొరకు వారి ఇరువురు తగువులాడుకొనసాగరి. అంతటా శ్రీ మహావిష్ణువు మాయామోహిని అవతారం ఎత్తి వారి తగవును పరిష్కరింపదలిచాడు. మాయామోహిని అందచందాలలో మేటి. ఆమె అందానమునకు సరితూగు స్త్రీలెవరూ లేరు. జగన్మోహిని అయిన ఆమె అతిలోక సౌందర్యవతి. తన మాయామోహన రూపంతో అందరినీ ఆకర్షించగల అద్భుత సౌందర్యరాశి. ఆమె వారిరువురి మధ్యకు వచ్చి అమృతాన్ని ఇరువురికి సమానంగా పంచెదను. ఎందుకీ తెగని తగులాట? మీరందరూ ఒక వరుసలో క్రమంలో నిలబడితే అందరికీ అమృతాన్ని పంచుతాను, మీకు ఇష్టమేనా అన్నది. దేవదానవులు అంగీకరించారు. ఆమె అద్భుత సౌందర్యమునకు పరవశించి రాక్షసులు కూడా మారు మాట్లాడకుండా దేవతలందరూ ఒక వరుసలోను రాక్షసులందరూ మరొక వరుసలోనూ నిలబడ్డారు. జగన్మోహిని రెండు భాండములను తీసుకుని ఒక భాండమునందు సొరను మరొక భాండమునందు అమృతాన్ని నింపి నర్తిస్తూ మురిపిస్తూ మైమరపిస్తూ తన వయ్యారపు నడకలతో చిరునవ్వులు చిందిస్తూ రాక్షసులను ఊరిస్తూ వారికి తెలియకుండా సొరను రాక్షసులకు అమృతమును దేవతలకు పోయసాగింది. మందభాగ్యులైన రాక్షసులు ఇదేమీ గమనించకుండా ఆమె అద్భుత సౌందర్యమునకు మురిసిపోతూ పరవశింపసాగారు. ఈ విధంగా రాక్షసులను తన వలపు వయ్యారాలతో ఊరిస్తూ సురను మాత్రమే పోస్తోంది. ఈ కనుకట్టును గమనించిన రాహుకేతువులు మాయాదేవతలుగా మారి దేవతల పంక్తిలో కూర్చున్నారు. అమృతాన్ని పానం చేశారు. రాహుకేతువులు చేసిన ఆగడాన్ని కనిపెట్టిన జగన్మోహిని కోపించి తన చక్రాయుధంతో తలను నరికివేసింది. ఈ మోసమునకు రాక్షసులు దేవతలు గొడవపడ్డారు. శ్రీ మహావిష్ణువు మిగిలిన అమృతాన్ని దేవేంద్రుడికి ఇచ్చాడు. త్రిమూర్తులు అదృశ్యమయ్యారు. దేవేంద్రుడు అమృత భాండాన్ని భద్రపరచుచుండగా రెండు చుక్కలు విధివశాత్తు నేలపై రాలాయి. అవి పడిన చోట రెండు దివ్యమైన మొక్కలు పెరిగాయి. అవే పారిజాతము, తులసి మొక్కలు. సత్రాజిత్ అనే మహారాజు వాటికి నీరు పోసి పెంచసాగాడు. కొంతకాలమునకు పారిజాత వృక్షం పుష్పించి అద్భుతమైన సువాసనలు వెదజల్లసాగింది. ఒకనాడు దేవేంద్రుడు అటువైపుగా వెళుతూ పారిజాత పుష్ప వాసనకు పరవశించి ఒక పువ్వును కోసుకుని తన భార్య అయిన శచీదేవికి ఇచ్చాడు. మిగిలిన వారు కూడా కోరగా మరలా వచ్చి రహస్యంగా పూలు కోయదలిచి తోటలో ప్రవేశించాడు. అంతకుముందే తన తోటలోని పువ్వులను ఎవరో అపహరిస్తున్నారని అనుమానం వచ్చిన సత్రాజిత్తు శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి మంత్రించిన అక్షతలను పువ్వులపై వనమంతా చల్లాడు. దేవేంద్రుడు పారిజాత పువ్వును పువ్వును త్రెంచుచుండగా అక్షతల ప్రభావం వలన విష్ణు మహిమ వలన మూర్ఛపోయాడు. ఈ వార్త తెలిసిన దేవతలందరూ నారదుణ్ణి బతిమాలగా నారదుడు కృష్ణుని వద్దకు పోయి విషయాన్ని వివరించాడు. అంత కృష్ణుడు తన మామగారైన సత్రాజిత్తు వద్దకు వెళ్ళి ఆయనతోటి మాట్లాడాడు. సత్రాజిత్తు మిక్కిలి భగవద్భక్తి పరాయణుడగుడు చేత అమోఘమైన శక్తిచే అలరారసాగాడు. భగవంతుడైన శ్రీకృష్ణుడు అతనికి శ్రీ మహావిష్ణువు రూపమున కనిపించి అతనికి వరప్రసాదమనరించి అమృతతుల్యముకు పారిజాత వృక్షాన్ని దానికి అర్హుడగు దేవేంద్రునకు ఇప్పించాడు. అట్లే తులసిని తన సన్నిధిలో ఉంచమని చెప్పగా నాటి నుండి తులసి శ్రీ మహావిష్ణువు సాన్నిధ్యంలో ఆయనతో సమానంగా పూజలు అందుకొనసాగింది. అందుచేత తులసిని పూజించినతో సకల సౌభాగ్యములు సిద్ధించును. ఫలశ్రుతి. సూత మహర్షి శౌనకాది మునులతో, మహర్షులారా, వశిష్ఠుల వారు దిలీపునకు తెలియజేసినటువంటి మాఘమాస మహాత్మ్యమును, మాఘమాస స్నాన మహిమను మీకు వివరించితిని. మీరు తలపెట్టిన పుష్కర యజ్ఞం కూడా పూర్తిగా వచ్చింది. కావున సర్వులు మాఘమాస వ్రతమును, నదీ స్నానమును నియమనిష్టలతో చేసి ఆ శ్రీహరి యొక్క కృపకు పాత్రులు కండి. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా సూర్యోదయమైన తర్వాత నదిలో స్నానం చెయ్యాలి. ఆదిత్యుని పూజించి విష్ణాలయమును దర్శించి శ్రీమన్నారాయణకు పూజలు చెయ్యాలి. మాఘమాసం ముప్పది రోజులు క్రమం తప్పక మిక్కిలి భక్తి శ్రద్ధలతోనూ ఏకాగ్రత చిత్తంతోనూ చిత్తశుద్ధితోనూ శ్రీ మహావిష్ణువుని మనసారా పూజించినచో సకలైశ్వర్య ప్రాప్తియు పుత్ర పౌత్రాభివృద్ధియు వైకుంఠ ప్రాప్తి పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. మాఘమాస పురాణం సంపూర్ణం. స్వస్తి.